ఆత్మీయులైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, శ్రేణులకు అందరికీ కూడా నమస్కారము. మీకందరికీ తెలుసు, మన ప్రియతమ నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాలలో ప్రభుత్వం యువకుల పట్ల, విద్యార్థుల పట్ల ఎంత అన్యాయంగా వ్యవహరిస్తున్నదో, ఎన్నికలప్పుడు మాయమాటలు చెప్పి ప్రజలను వశపరుచుకొని ఆ తర్వాత వంచించి అధికారంలోకి వచ్చి 9 నెలలైనా కూడా ఇప్పటి వరకు విద్యార్థులకు గాని, మహిళలకు గాని, యువకులకు గాని ఏ ఒక్కరికి కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏ వర్గ ప్రయోజనాలను కాపాడకుండా దమన నీతితో, మరీ ముఖ్యంగా మన నాయకుల పట్ల, కార్యకర్తల పట్ల ఎంత దుర్మార్గంగా వ్యవహరిస్తున్నదో మీకు అందరికీ కూడా తెలియంది కాదు. విద్యార్థులకు రావాల్సినటువంటి ఫీజు రియంబర్స్మెంట్ ని ఇప్పటి వరకు ఏ మాత్రము కూడా ఇవ్వకుండా పోవటం మూలంగా లక్షలాది మంది విద్యార్థులందరూ కూడా రోడ్ల మీదకి వచ్చేటువంటి పరిస్థితి ఏర్పడింది. యువకులకు నిరుద్యోగ భృతి ఇస్తాను, నేను అధికారంలోకి వచ్చిన తర్వాత 3000 రూపాయల పాటు ప్రతి నెల వాళ్ళ జీవనానికి తోడ్పాటు అందిస్తాను అని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అలాగే పవన్ కళ్యాణ్ గారు హామీ ఇచ్చి ఆ హామీని కూడా తుంగలో తొక్కడం జరిగింది. మన నాయకులు ప్రైవేట్ వైద్య కళాశాలల్లో చదవటం అన్నది చాలా ఖరీదుతో కూడినటువంటి కార్యక్రమంగా మారిపోయింది. అందువల్ల ప్రభుత్వమే కొత్తగా 17 మెడికల్ కళాశాలల్ని తెరవాల్సినటువంటి అవసరాన్ని గుర్తించి అందులో 5 మెడికల్ కళాశాలలను పూర్తి కూడా చేయటం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా. మిగతా 12 మెడికల్ కళాశాలలకు సంబంధించి ఇవి అసలు ప్రభుత్వం నడపాల్సినటువంటి అవసరమే లేదు, దీని అనుమతి కూడా మాకు వద్దు అని కేంద్ర ప్రభుత్వానికి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం లేఖ రాసింది. దాదాపు 4,000 కోట్ల రూపాయలకు పైగా ఫీజు రియంబర్స్మెంట్ పథకం ద్వారా ప్రభుత్వం విద్యార్థులకు బకాయి పడింది. ఈ మూడింటిని పట్ల ప్రభుత్వం వ్యవహరిస్తున్నటువంటి తీరుకు ప్రభుత్వం మీద పెద్ద ఎత్తున ఒత్తిడి తేవటానికి మనమందరము కూడా పార్టీ పేద ప్రజల పట్ల, విద్యార్థుల పట్ల, యువకుల పట్ల ఎంత చిత్తశుద్ధితో ఉన్నది, మన హయాంలో జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో ఆయన ఎంత గొప్పగా తన సంక్షేమ పథకాల్ని దాదాపు 2,80,000 కోట్ల రూపాయల్ని పేద ప్రజలకు అందించినారో దాన్ని గుర్తు చేస్తూ ఈ ప్రభుత్వం ఇచ్చినటువంటి వాగ్దానాలలో ఒక్కటి కూడా నెరవేర్చకుండా అందులోనూ అతి ముఖ్యమైనటువంటి ఈ 3 అంశాల మీద మనం కలెక్టర్లకి వినతి పత్రం ఇచ్చేటువంటి కార్యక్రమం చేస్తున్నాం. మన జిల్లాలో అటు చిత్తూరులోను ఇటు తిరుపతిలోను కూడా పార్టీ నాయకులు, పార్టీ శ్రేణులు, అనుబంధ సంఘాల అధ్యక్షులు, నాయకులు అందరూ కూడా పార్టీలో వివిధ పదవులు అనుభవిస్తున్నటువంటి వాళ్ళు, పార్టీ అభిమానులు అందరినీ కూడా కలుపుకొని యువకుల్ని, విద్యార్థులని, విద్యార్థుల తల్లిదండ్రులని అందరినీ కూడా తరలించే కార్యక్రమం చేసి ఈ ప్రభుత్వం పట్ల ప్రజలకు ఎంత వ్యతిరేకత ఉన్నది అన్నటువంటి విషయాన్ని తెలపవలసిందిగా మీ అందరినీ కూడా పార్టీ జిల్లా అధ్యక్షునిగా ప్రార్థిస్తున్నా. దయచేసి ఏ ఒక్కరు కూడా హాజరు కాకుండా మిస్ చేయకండి. ఖచ్చితంగా ఈ ప్రోగ్రామును దిగ్విజయం చేసి జగన్మోహన్ రెడ్డి గారికి మంచి పేరు తేవటానికి కృషి చేయవలసిందిగా మిమ్మల్ని అందరినీ కూడా ప్రార్థిస్తున్నాను.